హాయ్. దాదాపుగా ఒక సంవత్సర కాలం నుండి భారతదేశ ప్రధాన ప్రతిపక్ష నేత Rahul Gandhi గారు ఓట్ చోరీ ఓట్ చోరీ ఓట్ చోరీ అంటూ బీజేపీ ప్రభుత్వంపై, ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై, అమిత్ షాపై పెద్ద అలిగేషనే పెట్టిండు. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
जरा एक बार जोर से, इतनी जोर से नारा लगाइए कि यहां से गूंजता हुआ प्रधानमंत्री निवास तक जाए। वोट चोर, वोट चोर।
अब मोदी जी का चेहरा देखिए, मोदी जी की कॉन्फिडेंस खत्म हो गई है। वो भी जानते हैं कि हमारी वोट चोरी पकड़ी गई है और अब बस थोड़ा सा समय बचा है, पूरे देश को हमारी सच्चाई पता लग जाएगी। आपने देखा अमित शाह को हाथ देखा कांपते हुए ऐसे देखा? क्यों हाथ क्यों कांप रहा था मैं बताता हूं। क्योंकि ये बहादुर जब ही है जब इनके हाथ में सत्ता है। जैसे ही इनके साथ से सत्ता निकलेगी आप देखना इनकी बहादुरी कहां जाएगी। आप बिना डरे धूप में, आंधी में, तूफान में, बारिश में आप कांग्रेस पार्टी की विचारधारा के लिए लड़ते हो। जैसे आपके डीएनए में सत्य है, वैसे उनके डीएनए में असत्य और वोट चोरी है। देश के कोने कोने में नारा चला है, वोट चोर, वोट चोर। अमित शाह जी, मोदी जी, जितने भी आपको भाषण देने हैं आप दे दीजिए, अंत में इस देश में सत्य की जीत होती है। सत्य से आपको निकालेंगे, नफरत से नहीं, हिंसा से नहीं, सत्य और अहिंसा के साथ हम नरेंद्र मोदी और अमित शाह को हरा के दिखाएंगे।
దాదాపుగా ఒక సంవత్సర కాలం నుండి పార్లమెంటులో, పార్లమెంటు సమావేశాల్లో కానీ ప్రజల మధ్యలో అంటే లక్షల మంది ఏకమై ఈ యొక్క అలిగేషన్ నిజంగానే నరేంద్ర మోడీ, అమిత్ షా కలిసి ఓట్ చోరీ చేసిండ్రని చెప్పి కొన్ని లక్షల మంది బయటకు వచ్చి వాళ్ళ సభలకు, సమావేశాలకు మద్దతు ఇస్తూ ఓట్ చోరీ ఖచ్చితంగా జరిగింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఓట్ చోరీ జరిగిందని చెప్పి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అలిగేషన్ పెడితే ఈ రోజు వరకు భారత ప్రధాని కావచ్చు, హోంమంత్రి కావచ్చు, అలాగే చీఫ్ ఎలక్షన్ కూడా కమిషన్ కూడా కావచ్చు, ఎవరు కూడా స్పందించలేదు. అంటే ఎవరు స్పందించలేదు అంటే ఏమన్నట్టు? మౌనం అర్ధాంగీకారం అన్నట్ట. ఖచ్చితంగా భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఓట్ చోరీ చేసినట్లయితే ఇది టెర్రరిజం కంటే చాలా పెద్ద టెర్రరిజం ఇది.
అంటే ఇది చిన్న తప్పు కాదు. భారతదేశ ప్రజల ఓటును చోరీ చేసిందంటే ఇది తీవ్రవాదం కంటే ఇంకా చాలా పెద్దది. కాబట్టి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా దీని మీద వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఇంత పెద్ద అలిగేషన్ వచ్చినప్పుడు ఇప్పటికీ కూడా పార్లమెంట్లో చర్చలు జరుగుతున్నా, లక్షల మంది ప్రజలు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నా ఉలుకు పలుకు లేకుండా చలనం లేకుండా ఉండడం సమంజసం కాదు. మీరు చేసేది కరెక్ట్ కాదు. ఒకసారి ఈ వ్యక్తిని చూడండి. ఈయన పేరు పరకాల ప్రభాకర్. ఈయన ఎవరయ్యా అంటే దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ యొక్క సొంత భర్త. ఎవరో బంధువో దూర బంధువో దగ్గర బంధువో కాదు, భర్త. ఆయననే చూడండి ఓటు చోరీ ఎట్లా జరిగిందో లెక్కలతో సహా ఒక మేం బృందంగా ఏర్పడి మొత్తం తీస్తే దాదాపుగా 5 కోట్ల ఓటు చోరీ జరిగింది 2024 ఎలక్షన్లో అని చెప్పి ఆయన లెక్కలతో సహా బయట పెడుతున్నాడు. ఒకసారి ఆ వీడియో చూడండి.
ఓట్ చోరీ నిజంగా అది జరుగుతోందా?
100 ఓట్లు పోలైతే 150 ఓట్లు లెక్క పెట్టామనుకోండి, దాన్ని ఏమంటారు మీరు?
హ్మ్. హ్మ్.
ఓటు చోరీ అంటారా, ఇంకోటి అంటారా, ఇంకోటి అంటారా, మీకు మీ ఇష్టం. అయితే 2024 ఎన్నికల్లో మేము ఒక బృందంగా ఏర్పడి ప్రతి రాష్ట్రంలోనూ ఏం జరిగింది, ఎంత పోలైంది, ఎంత పోలైందని చెప్పారు, తర్వాత మళ్ళీ ఎంత పోలైందన్నారు, తర్వాత ఎంత లెక్క పెట్టారు, వీటన్నిటి మీద విశ్లేషణ చేసామండి.
హ్మ్.
చేస్తే మాకు అనిపించింది ఏమిటంటే, మేము సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టాం దాన్ని. మొత్తం దేశంలో 5 కోట్ల ఓట్లు ఎక్కువ లెక్కించారు. అయితే 5 కోట్ల ఓట్లు మొత్తం మనకున్నటువంటి 543 స్థానాల్లోనూ సమానంగా పంచిపెట్టం కాదు, 15 రాష్ట్రాల్లో 79 స్థానాల్లో ఈ 5 కోట్ల ఓట్లని సర్దారండి.
హుహు.
సర్దితే ఏమైంది, 79 స్థానాలు ఇటు పడాల్సినటువంటివి అటు పడ్డాయి.
హ్మ్.
దానివల్ల ఏమైంది, ఇప్పుడు ఎన్డీఏకి ఇవాళ బలం 293.
అవును.
293లో 79 తీసేయండి, ఒకవేళ 214. ఇవాళ ప్రతిపక్షానికి ఇండియా కూటమికి 234 ఉన్నాయి, దానికి 79 కలపండి, 313.
హ్మ్.
214 ఎన్డీఏకి, 313 ప్రతిపక్షానికి ఇండియా కూటమి వచ్చిండు.
ఇండియా కూటమికి.
అంటే అధికారం ఇటు ఉండాల్సినటువంటిది అటు వెళ్ళింది, 79 స్థానాలు ఇటు ఉండాల్సినవి అటు.
ఇంత అలిగేషన్ వచ్చినాక కూడా భారత ప్రభుత్వం కానీ, చీఫ్ ఎలక్షన్ కమిషన్ కానీ, ప్రధానమంత్రి గారు కానీ స్పందించట్లేదంటే ఖచ్చితంగా ప్రజలు అనుమానించాల్సి వస్తుంది. కాబట్టి ప్రజల అనుమానాన్ని గౌరవ ప్రతిపక్ష నాయకుడు పెట్టిన అలిగేషన్ ఏదైతే ఓట్ చోరీ ఉందో దానిపైన పూర్తి వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి భారత ప్రభుత్వానికి, చీఫ్ ఎలక్షన్ కమిషన్కు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ను ఫాలో చేయండి. Thank you.